Audio Jungle.
నేరాల నియంత్రణకే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మునిరత్నం నగర్లో డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో అర్బన్ సీఐ బాబీ, నలుగురు ఎస్ఐలు, పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ బయట ప్రాంతాల నుంచి వచ్చిన అనుమానిత వ్యక్తులు సంచరిస్తున్నట్లు సమాచారం రావడంతో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలని సూచించారు.
సైదాపురం కాదు, కండలేరు రిజర్వాయర్ కింద వచ్చిన
దాని పక్కనే సార్.
నుంచి ఉంటున్నావు?
ఎంతకాలం నుంచి?
6 నెలలుగా ఉన్నాను సార్.
6 నెలలు ఉన్నావా?
అవును సార్.
ఎవరు ఇల్లు?
అది బాడీగా ఉన్నాను సార్ నేను.
ఇంటి వాళ్ళు ఎవరు?
బను ఆడ పేరు ఉంది. ఎవరు సార్? నాది మేడం. ఇది కూడా నాది. ఇది పని చేయదు.
నువ్వు ఎన్ని సంవత్సరాలు నుంచి తీసుకొని ఉన్నావు?
ఇక్కడ 6 నెలలుగా ఉన్నాను సార్.
6 నెలలు ఉన్నావా? ఏం చేస్తున్నావు? లైసెన్స్ ఇది. ఇంట్లో పెట్టుకొని జిరాక్స్ పెట్టుకొని శ్రీకాంత్ అంటే శ్రీకాంత్ వాళ్ళు ఇటు వెళ్ళారు. హౌస్ అదేనా?
ఆధార్ కార్డు ఎక్కడ ఉంది నీకు? ఈ పక్క ఇల్లు ఎవరిది? ఇప్పుడు ఎవరు అడ్రస్ ఉంది?
ఇంకో వెళ్ళు బట్టిన.
నేను కూడా దాని పక్కన వెళ్ళు. ఆ బటన్ వెళ్ళు.
ఇంటికా మనం.
చూపుడు వేలు పెట్టు.
అది పెట్టు.
చూపుడు వేలు.
ఇటు కనిపించేలా పెట్టు. నువ్వు ఏమో ప్రెస్ వాళ్ళకి అది కనబడి కింద పెట్టు, కింద నీ చేయి కింద పెట్టు.
ఇక్కడ తీస్తా.
ఇటు పట్టుకోరా. అదే రైట్. ఇప్పుడు పెట్టు, ఏళ్ళు మొదలు పెట్టు.
చూపుడు వేలు అంతే. అదు ఈ బటన్ వేలు పెట్టు.
అడిగిపోయినట్టుంది.
ఈ బటన్ ఇట్లా పెట్టు నేరుగా. ఇది చూపుడు వేలు. దీనిలో పెట్టు ఈ బటన్.
అంటే సావధాన్.
ఆడిచ్చేసి
రాజగోపాల్ దగ్గర.
రాజగోపాల్.
రెండు తాళాలు ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు నాయుడుపేట టౌన్ పిఎస్ లిమిట్స్లో ఉండే మాలైకోట ఎంఆర్ నగర్ని ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ 40 మంది సిబ్బందితోటి, అంటే సిఐ గారు, ముగ్గురు ఎస్ఐ, నలుగురు ఎస్ఐలు, 40 మంది సిబ్బందితోటి మొత్తం కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో అనుమానంగా ఉండేటువంటి వ్యక్తులు లేకపోతే గంజాయి లేదా దొంగ వాహనాలు, ఇంకేమైనా అబ్జెక్షనబుల్ మెటీరియల్ లాంటివి ఏమైనా దొరుకుతాయి అన్న ఉద్దేశంతో సస్పిషియస్ వ్యక్తులు వాళ్ళని చెక్ చేయాలన్న ఉద్దేశంతో ఆపరేషన్ చేయబట్టడం జరిగింది. ఉదయం 5:30 గంటల నుంచి ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కొన్ని 15 వాహనాలు దొరికినాయి. పాత అఫెండర్స్ ప్రస్తుతానికి ఎవరు దొరకలేదు. వ్యక్తులు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు వ్యక్తులు ఉంటే పోలీసులు సమాచారం ఇవ్వాల్సింది కోరుతున్నాం. గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ, దొంగతనాలు కానీ, చెడు ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు సమాచారం ఇచ్చినట్టయితే పోలీసులు తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.